గీతా సిద్ధి. గీత అంటే మార్గం, భగవద్గీత అంటే భగవంతుడు చూపిన మార్గం. భగవద్గీత కంఠతా వచ్చిన వారు ఉన్నారు, తప్పులు లేకుండా అప్పచెప్తారు. కొందరు భగవద్గీతకు చక్కని భాష్యం కూడా చెప్పగలరు, కానీ అందులోని ఒక్క వాక్యాన్ని ఆచరణగా మార్చుకోలేరు, కనీసం ప్రయత్నమైనా చేయరు. మానవాళికి భగవద్గీత లాంటి మహత్తర జ్ఞానాన్ని అందజేసిన పరమాత్మ ఉద్దేశం అది శృతగీతంగా అలరించటం కాదు, జీవన మార్గంగా మారాలి అని. అలా మారినప్పుడే గీతా ప్రయోజనం సిద్ధించినట్లు. విజయనగరంలో విమలాచార్యులు, గీతాచార్యులు అనే గురు శిష్యులు ఉండేవారు. విమలాచార్యులకు భగవద్గీత కంఠతా వచ్చు, గీతాచార్యులకు చక్కగా భాష్యం చెప్పటం వచ్చు. అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వారిద్దరూ తమ పాండిత్యాన్ని ప్రదర్శించి సత్కారాలు, బహుమతులు పొందుతూ ఉండేవారు. ఆ కార్యక్రమాల ద్వారా వచ్చిన ధనాన్ని పంచుకోవడంలో అప్పుడప్పుడు గొడవలు పడుతూ ఉండేవారు. ఇదంతా గమనిస్తున్న ఆనందుడు అనే వంటవాడు వాళ్ళకేసి విడ్డూరంగా చూస్తూ ఉండేవాడు. ఒకసారి ఉండబట్టలేక తన మనసులో మాట అడిగేశాడు. స్వాములు అన్ని మంచి విషయాలు చెబుతారు, తమరే ఇలా గొడవలు పడితే ఎలా? చూసేవాళ్లకి మీ అల్లరి విని చులకన అవరా మీరు అని అడిగాడు. విమలాచార్యులు తేలిగ్గా నవ్వేసి, ఆనంద, ఎన్ని గొడవలు పడ్డా ఈ నాలుగు గోడల మధ్యనే కదా, బయట మా అంత వేదాంతులెవరున్నారు అన్నాడు గర్వంగా. అయ్యగారు, ఊరికే బాజాలు మోగిస్తే పెళ్ళైనట్లా? మీరు తినని మందు వేరే వాళ్ళకిచ్చి పనిచేస్తుందా లేదా అని పరీక్షిస్తున్నారా అన్నాడు ఆనందుడు. ఆ ప్రశ్నకు గురు శిష్యులిద్దరూ మొహాలు చూసుకున్నారు. ఆనంద, మేమే కాదు, మాలాంటి ఎందరో ఇలా వేదాంతం బోధిస్తూ బతుకుతున్నారు. వేదాంతులుగా ఎలా జీవించాలో మాకు తెలియదు అన్నాడు గీతాచార్యులు. అయ్యగారు, ఇలా చూడండి, ఈ కూరగాయలు ఎంత నవనవలాడుతున్నాయో. ఇవన్నీ తినే పదార్థాలుగా మారిపోయి మనం తిన్నాక వాటి బ్రతుకు ముగిసిపోయినట్లే కదా. మళ్ళీ ఆ మొక్కల నుంచి కూరగాయలు తెచ్చుకుంటున్నాం కదా. అట్లాగే మనిషి జీవితం కూడా. మా తాత మా అయ్య నా కళ్ళ ముందే మరణించారు. నా పెళ్ళయ్యాక నాకో కొడుకు పుట్టాడు. పోయేవాళ్ళు పోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఎవరూ ఇక్కడ ఎప్పటికీ ఉండిపోవటం లేదు కదా. ఉండే 4 రోజుల కోసం ఎందుకు బాబు ఈ గొడవలు? బతికే 4 రోజులు భగవంతుడు చెప్పినట్లు మనం కూడా చక్కగా బ్రతికితే పోలా? ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పు చేశాను దేవుడా, నన్ను క్షమించు అని బతిమాలాల్సిన అవసరం ఉండదు కదా అన్నాడు. ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చావు దేవుడా, మాకే ఎందుకు ఇన్ని బాధలు అని ఏడుస్తూ ఉంటాం. భగవంతుడికి అందరూ సమానులే. మన పూర్వజన్మ సంచితాలు మనతో కూడా వచ్చి ఈ జన్మలో వాటికి అవి పరిహారంగా మారతాయి. ఆ పరిహారం చెల్లించకుండా తిరిగి మరీ అవే తప్పులు చేస్తూ ఆ సంచితాల్ని మరిన్ని మూటకట్టుకొని కేవలం చెప్పేందుకే ఆధ్యాత్మిక విషయాలు అని అనుకుంటూ ఇతరత్రా చేసే కార్యాల్లో ఎటువంటి చింతన లేకుండా అధర్మంగా జీవిస్తుంటే మరుజన్మలో మళ్ళీ ఇలాంటి కష్టతరమైన జీవితాన్నే గడపాల్సి వస్తుంది అన్న ఆలోచన కూడా లేకుండా ప్రవర్తిస్తూ ఉంటే వీటికి మార్గం ఏమిటి? ఏమిటి అంటే గీతా సిద్ధి. మనము ఆధ్యాత్మికత వైపు ప్రయాణిస్తున్నాము అని అనుకోవడం కంటే దాన్ని ఎంతవరకు మనం సజావుగా ఆచరిస్తున్నాము అని కూడా తెలుసుకోవాలి. ఆ మాటలతో గురు శిష్యులిద్దరికీ వివేకోదయం అయింది. ఆనాటి నుంచి అతి నిరాడంబర జీవితం గడుపుతూ తాము చెప్పేవి ఆచరించడానికి నిజాయితీగా ప్రయత్నిస్తూ నిజమైన ఆధ్యాత్మిక జీవితం గడపసాగారు. అంటే మనం చెప్తున్నవైనా చేస్తున్నవైనా 10 మందికి ఆదర్శంగా ఉండాలి, దాంట్లో సత్యం ఉండాలి అన్నది ఇక్కడి వివరం.